అనితని ఒక యాక్టివ్ లీడర్ కింద ఒక దళిత కుటుంబం కింద అందులో కూడా ఒక మాదిక కుటుంబం కింద వచ్చిన అమ్మాయిని నేను హోమ్ మినిస్టర్ చేశానంటే వారి సమర్థతను కూడా బేరే చేసుకున్న తర్వాత ఆ అమ్మాయి అయితే చేయగలుగుతుందనే ఉద్దేశంతోనే ఈరోజు మీకు హోం మినిస్టర్గా పెట్టాం నేను ఒకటే మీ అందరికీ ఆమె ఇస్తున్నా రాష్ట్రం వల్ల అందరికీ కూడా హెచ్చరిక చేస్తున్నా ఎవరైనా సరే ఆడబిడ్డల జోలుకొచ్చి మదాంధకారంతో గాని ఇచ్చల విడిగా ప్రవర్తిస్తే ఎవరిని వదిలిపెట్టను ఎవడైనా అత్యాచారం చేస్తే మాత్రం అదే వాళ్ళకు లాస్ట్ డే అవుతుంది గుర్తు పెట్టుకోమని మరొక్కసారి హెచ్చరిస్తున్నా గవర్నమెంట్ అంటే తమాషా ఆడద్దండి ఏదో గవర్నమెంట్ అంటే బెదిరిస్తే బెదురుతుందని కాదు యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఎవడైనా సరే నిర్మోహమాటంగా అణిచివేస్తా మర్యాదగా ఇంతవరకు చెప్పా ఎవరైనా కైపెక్కి లేకుంటే గంజాయి తినేసి తాగేసి లేకుంటే మద్య మద్యం తాగేసి ఇష్టానుసారంగా చేస్తే మాత్రం తీవ్ర పరిణామాలుంటాయి మొన్నటి వరకు నేను ఎందుకంటే స్లోగా బిల్డప్ చేయాలి బిల్డప్ చేస్తున్నా కానీ ఈ రోజుని చెప్తున్నా ఒక ఆడబిడ్డ నా దగ్గరకు వచ్చి నాకు అన్యాయం జరిగిందంటే మాత్రం ఎవ్వడిని వదిలిపెట్టనని మరొకసారి హెచ్చరిస్తున్నా అది మీరు రేపటి నుంచి యాక్షన్ లో కూడా చూస్తారు మీరు ఎవరిని వదిలిపెట్ట ఉన్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి సహచార మంత్రివర్యులు శ్రీనివాస్ గారికి ఇతర నాయకులకి అందరికీ నా ఉదయపూర్ నమస్కారాలు సార్ మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత సంక్షేమ కార్యక్రమంలో తొలి అడుగు వేశారు అది కూడా మా మంగళగిరి నియోజకవర్గంలో పెనుమాక గ్రామంలో ప్రజావేదిక పేరు పెట్టుకుని ఈరోజు మా గ్రామానికి వస్తూ మా అందరికీ చాలా సంతోషంగా ఉంది గత ఐదు సంవత్సరాలుగా పరదాల ముఖ్యమంత్రి చూసాం ఇప్పుడు ప్రజల ముఖ్యమంత్రిని మనం చూస్తున్నాం అధికారులు ఇంకా టైం పడుతున్నాను సార్ సెట్ అయ్యేదానికి లేదు సెట్ అయ్యారు ఇంకా పరదాలు కడుతున్నారు సార్ పరదాలు ఎక్కడ వాళ్ళు బతిమలాడి అన్ని పరదాలు కడితే ఇంకొకసారి ఎక్కడ చూస్తే కట్టిన వాళ్ళని సస్పెండ్ చేయడం తప్ప వేరే మార్గం ఉండదు ఇంక నేను ఎన్నదలుచుకోలేదు ఎవరైనా సరే సింపుల్ గా పాత రోజులు మర్చిపోయి కొత్త రోజులు జ్ఞాపకం చేసుకుని ముందుకు పోవాల్సింది అందరినీ కోరుతున్నా ఎక్కడా జరగకూడదు ఎవరైనా కంప్లైంట్ చేస్తే మాత్రం పనిష్మెంట్ తప్పదు మీకు బీ క్లియర్ అంటే ఐదు సంవత్సరాల అలవాటు టైం పడుతుంది సార్ మీకు కూడా అందరికి అలవాటు కావాలి వాళ్ళకే కాదు కొత్త శకానికి కొత్త కల్చర్కి అందరూ అలవాటు కావాల్సిందే ఇంక టైం ఉండదు ఏది కూడా రివర్స్ గేర్ నుంచి రివర్స్ పోయే బండి పాజిటివ్ గా